అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు తొమ్మిదిన గొప్ప ప్రారంభం.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ప్రకృతి ఈ విలయం నుండి మనందరినీ కాపాడమని ఈరోజు వారాహి సమేత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠంలో ప్రముఖ యాంకర్ అండ్ ఎంతో దేశాభిమానం కలిగిన వ్యక్తి, పరోపకారం తెలిసిన వ్యక్తి అయినటువంటి మన రోషన్ రెడ్డి గారు ఈరోజు మన పీఠంలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం, అమ్మవారిని వేడుకోవడానికి మేము లోపలికి వెళుతున్నాం. జయ జగజ్జననీ కాత్యాయని కౌమారి నమో నమః. చాముండేశ్వరి పాహి మాం ద్రాహి మాం, చండికా పరమేశ్వరి పాహి మాం ద్రాహి మాం, శ్రీ శ్వేతార్క గణపతి పాహి మాం ద్రాహి మాం, రక్ష మాం రక్ష మాం, శరణు శరణు మాత శరణు శరణు, శరభ శరభ మాత శరభ శరభ.
ఇంత దారుణంగా జరగటం అనేది ఎప్పుడు చూడలేదు మనం. ఇలా ఎప్పుడు ఎవరికి ఏ స్టేట్లో కూడా జరగకూడదు, ఎంత ప్రాణహాని జరగకూడదు. అక్కడ కళ్ళ నీళ్లు చూస్తుంటే నిజంగా బాధేసింది. ఎంతోమంది చనిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారం బయట రానివ్వరు కాబట్టి మూడు ఊర్లు వాష్డ్ అవుట్. అసలు చిన్న చిన్న పిల్లలు మిగిలి ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం అవ్వట్లేదు. పెద్ద వయసు ఉన్న వాళ్ళు, డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల ఉన్న వాళ్ళు పిల్లల్ని కోల్పోయారు. వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం అవ్వట్లేదు.
ரொம்ப ரொம்ப கஷ்டமாக இருக்குது.
నిజంగా చాలా బాధ అనిపించింది. అంటే తెలుసో తెలియక ఏ తప్పు చేసినా కానీ తమ బిడ్డలుగా భావించి ఆ తప్పుని మన్నించి ఇలాంటివి ఎప్పుడు జరగకుండా, ఒకవేళ మనం కూడా ప్రకృతి వైపరీత్యాలని మనం ఏమన్నా తెలిసి తెలియక చేసినా కానీ ఇలాంటివి జరగకుండా మనం చూసుకోవాలి. ఇలాంటివి ఏం చేసినా కానీ బిడ్డలుగా భావించి వాళ్ళు మనల్ని క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
అదే నాన్న, నువ్వు చక్కగా వెళ్ళి అక్కడంతా పరిశీలించి చాలా సేవ చేశావు. డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ మన రాష్ట్రం తరపున కానివ్వండి, తెలుగు ప్రజల తరపున కూడా సహాయ సహకారాలు అందించమని నువ్వు వెళ్ళటం చాలా హర్షదాయకమైనటువంటి విషయం. అలాగే నువ్వు కళ్ళ నీళ్లు పెట్టుకున్న సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి అక్కడ చూసి, చాలా బాధాకరమైన విషయం.
కళ్ళారా చూసాం కదా గురూజీ, మన కళ్ళ ముందే అన్ని అన్ని అంతమంది డెడ్ బాడీస్, చిన్నపిల్లలు, మూగజీవాలు.
అదే అదే ఇది ప్రకృతి వైపరీత్యం. అవును అవును అవును.
ఒకసారి దీని గురించి మాట్లాడుకుందాం గురుజీ, ప్లీజ్.
తప్పకుండా.
నమస్కారం శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి గారు.
ఓం నమః శివాయ.
సో నిజంగా వయనాడ్కి వెళ్ళొచ్చిన తర్వాత, అంటే పార్ట్ ఆఫ్ my job కాబట్టి వెళ్ళొస్తాము, మనకు జాబ్ చేసుకొని మనం వచ్చేస్తాం. కానీ వచ్చిన దగ్గర నుంచి నిజంగా చెప్తాను చెప్తున్నాను మనిషి కలిసివేసింది నాకు ఆ సిచ్యువేషన్స్, అక్కడ ఉన్న పరిస్థితులను చూసి. అంటే అన్ని ఊర్లు అంతమంది జనాభా నిజంగా మన కళ్ళ ముందు అట్లా డెడ్ బాడీలు అయ్యి
అవును.
అంత దారుణంగా అక్కడున్న పరిస్థితులను చూసి ఇలాంటి పరిస్థితులు ఇంకెప్పుడు రాకూడదు, ఎవరికి రాకూడదు, ఏ స్టేట్లో ఉన్న ఎవరమైనా కానీ అందరం కూడా మనుషులు రాకూడదు అనిపించింది. బట్ చాలామంది ఇప్పుడు నిన్న మొన్న బాగా సర్క్యులేట్ అవుతుంది ఏంటి అంటే, కొంతమంది అంటే ఆ విలేజ్కి సంబంధించిన వాళ్ళు ఒక ఏనుగు ఆకలి మీద వస్తే పైనాపిల్ పనసపండులో ఆ నాటు బాంబులు పెట్టి ఆ ఏనుగుకి తినిపించారు. ఆ ఏనుగు కడుపుతో ఉంది. ఆ కడుపుతో ఉన్న ఆ ఏనుగు ఆ పనసపండు తినటం వల్ల అది లోపల కడుపులో పేలిపోయి బాంబు బిడ్డ చచ్చిపోయింది. అండ్ ఆ ఏనుగు కూడా కొన్ని రోజుల తర్వాత అంటే తట్టుకోలేకపోయి వాటర్లో పడి చనిపోయింది అది. అంటే ఆ బాధను తట్టుకోలేక ఆ ఆ శాపం అనేది తగిలింది ఆ ఊర్లకి. అందువల్ల ఇలాంటి ఒక ప్రకృతి కన్నెర్ర చేసింది అనే మాట ఎక్కువగా వినిపిస్తుంది. అసలు శాస్త్రాలు ఏం చెప్తున్నాయి అసలుకి?
అత్యుత్కటై పాప ఇహలోక ఫలముష్ణతే అని మనకు శాస్త్రం చెప్తుంది. అంటే విపరీతమైనటువంటి దోష పాపాలు ఏదైతే కర్మలు చేస్తామో అది ఈ జన్మలో మనం అనుభవించి తీర ఆ కర్మలు మళ్ళీ మనకు తీరాల్సిందే అని చెప్పబడుతుంది. అయితే ఇక్కడ ఈ సందర్భంగా మనం గమనించినట్లయితే ప్రకృతి వైపరీత్యాల్లో ఇదొక భాగం, వైపరీత్యాల్లో ప్రళయాల్లో ఇదొక భాగంగా మనం తమిళనాడులో ప్రారంభమైంది అనుకోవచ్చు. అలాగే మనకి హిమాలయాల్లో కూడా ప్రస్తుతం ఉత్తరాఖండ్లో కూడా జరుగుతూనే ఉన్నాయి వరద బీభత్సాలు. ఇది ఎక్కువ శాతం ప్రతి సంవత్సరం లేకపోతే రెండు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలకి కేరళలో జరుగుతూ వస్తూనే ఉంటుంది. అక్కడక్కడ కూడా ఈ ల్యాండ్ స్లైడింగ్ అనేది జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అదే అక్కడే ఎందుకు జరగాలి అనే దాని మీద మనం చూసినట్లయితే గతంలో జరిగిన ఏనుగు యొక్క హింస, ఆ నోట్లో బాంబు పెట్టడం, పైనాపిల్ నోట్లో పెట్టడం, అది తీ అది కొరకగానే బాంబు పేలి నోరంతా చిదర అయిపోవటం, అది ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో తన తన గురించి ఆలోచించకుండా తన కడుపులో ఉన్న బిడ్డ గురించి అలాగే స్తంభన అయిపోయి అలాగే దగ్గరలో ఉన్న నీటిలోకి వెళ్ళి దాన్ని స్వావలంబన చేయడానికి ప్రయత్నం చేయటం అంత చేసింది.
అవును అవును అవును
కానీ కానీ అక్కడ ఆ యొక్క డ్యామేజ్ అనేది అది మనం తిరిగి రాని విధంగా ప్రజలందరూ చూస్తుండగా అది చనిపోవటం అనేది బాధాకరమైన విషయంగా జరిగింది. అది గర్భవతి అయి ఉండటం, లోపల బిడ్డ కూడా చనిపోవటం అనేది చాలా బాగా అది అందరి దృష్టిలో శాపంగా మారింది.
చాలా వైరల్ అయింది ఆ వీడియో కూడా అప్పుడు.
ఇప్పుడు అందరూ దాన్ని శాపంగా పరిగణిస్తారు.
అంటే ఆ యొక్క బాధని అందరూ అందరూ అంటే ఆ ఒక్క ఏనుగు పెట్టడమే కాదు అక్కడ శాపం, ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ శాపానికి గురవుతారనేది అక్కడ మనం అనుకోవచ్చు చూడంగానే.
ఏ విధంగా మిగతా అంటే మనకు తెలిసింది ఇది ఒకటి.
అవును, ఇదే కాకుండా ఇంకా అక్కడ స్మగ్లింగ్ ఎక్కువ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఆ వయనాడు చుట్టూరు.
అవును, ఏనుగు దంతాలు,
అంటే ఇది వచ్చేసి మల్లపురంలో జరిగింది ఆ ఏనుగు సంఘటన.
ఏనుగుది. అవును, ఎక్కడైనా కేరళ స్టేట్
కేరళ స్టేటు, కేరళ చుట్టుపక్కల గ్రామాలే, దగ్గర దగ్గర ఊర్లు అనుకోవచ్చు, విలేజెస్ అనుకోవచ్చు. అయితే ఈ వయనాడు అనేది ఏంటంటే చాలా భౌగోళిక సమస్యలు దాంట్లో ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాంటి దాంట్లో ఎక్కువ ఎక్కువ ఇళ్ళు కట్టేయటం అనేది, రియల్ ఎస్టేట్ బాగా జరిగింది, బాగా మంచి టూరిజం ప్లేస్గా బాగా ఎక్కువ జనం వెళ్ళటం వల్ల అక్కడ బాగా డెవలప్మెంట్ అవ్వటం, అలాగే అక్కడ దొంగ వ్యాపారాలు అంటే దాదాపుగా చర్మాలు, ఏనుగు దంతాలు, పాము చర్మాలు. ఇంకో విషయం ఏంటంటే ఈ పాములు మామూలు పాములు కాదు, మహానాగులు అనమాట, కింగ్ కోబ్రాస్. ఈ కింగ్ కోబ్రాస్ని కూడా వాళ్ళు అక్కడ చంపడం అనేది ఎక్కువ మనం గమనించినట్లయితే, నాకు వినపడిన నా సమా నాకు తెలిసిన సమాచారం వరకు ఈ ఈ సర్పాలను చంపటం అనేది ఆ ఏరియాలో ఇలాంటివన్నీ కూడా ఒక వేదకి గురైందని చెప్పుకోవచ్చు అక్కడ ఉన్న స్థలం ప్రకారం కానీ, ఏదన్నా అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ ప్రకారం కానీ.
ఆ ఏరియాలో.
దీంతో పాటుగా గోహింస, గోమాంసం, గో ఆ యొక్క మాంసాన్ని భక్షణ అండ్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఇవి ఆ ప్రదేశంలో అదే అంటే కేరళలో ఎక్కువ జరుగుతుందనిగా మనకు వినికిడి అవుతుంది. అంటే మన హైదరాబాద్లో లేదా అంటే ఉంది ఇక్కడ కూడా, కానీ అక్కడ ఇంకా ఆ తీవ్ర రూపం దాల్చింది. ఎక్కడ ప్రళయం వస్తుందో అక్కడ తీవ్ర రూపం దాల్చిందని భావించాలి మనం.
ఓకే.
కాబట్టి ఇక్కడ తీవ్ర రూపం దాల్చింది అనడానికి నిదర్శనమే నిన్న జరిగినటువంటి ఈ ప్రళయంగా మనం చేసుకోవచ్చు. అయితే అక్కడ జరుగుతున్న దాంట్లో మనం ఇంకా రియల్ ఎస్టేట్ అంటే ఎక్కువ రోడ్లు నిర్మించడం, కొండల మీద మైనింగ్ అని, ఇల్లు కట్టడం అనేది, రోడ్లు వేయటం అనేది, ఎక్కడ పడితే అక్కడ తవ్వేయటం.
మైనింగ్స్
ఎందుకంటే అది మట్టితో ఉన్నటువంటి కొండలు కదా అవి. సైన్స్ ఏం చెప్తుంది, మనం ఏం చెబుతాం, ఇది ప్రళయం నాశనం అంటున్నాం. సైన్స్ ఏం చెబుతుంది, భూమిలో ఉన్నటువంటి అంతర్గత పొలాలలో ఉన్నటువంటి గ్యాపుల వల్ల అది బయటికి కిందకి దిగటం వల్ల కుంగి ఆ కొండలు చర్యలు కదలటం అనేది జరుగుతుంది. ల్యాండ్ స్లైడింగ్ అంటే ఆ కొండ చర్యలు కదులుతూ ముందుకు వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఈ విధమైనటువంటి హింసాత్మకమైనటువంటి ప్రేరణ జరగటం వల్ల ప్రకృతి కూడా కోపిస్తుంది అని మనం ఎప్పటి నుంచో కూడా చెప్తూనే ఉన్నాం. ప్రకృతిని, పంచభూతాలని మనం సంరక్షించుకోవాలి. దాంట్లో ఒక భూమి, భూమి ముఖ్య ముఖ్యంగా మనం భూమి దాని మీద నిలబడి ఉన్నందుకు దాని కృతజ్ఞతాపూర్వకంగా మనం ఎక్కడా ఉండట్లేదు. అంతకుముందు కేరళ ఎలా ఉండేది, మనం అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు చుట్టూ కొండల చెట్లలోంచి వెళ్ళేవాళ్ళు, అంత గుబురుగా ఉండేది, అంత పచ్చదనం, ఆ వాసన అంత బాగుండేది. ఇప్పుడు అంతా కూడా మారిపోయింది. అక్కడ కూడా చాలా హీట్ పెరిగిపోయింది.
మారిపోయాయి.
అలాగే బెంగళూరు చూసినట్టయితే, కర్ణాటక చూసినట్టయితే కర్ణాటకలో కూడా ఎంతో చల్లదనం ఉండేది, అక్కడ కూడా హీట్ పెరిగిపోయింది. ఇలా ప్రతి చోట మనం మనం ఆక్రమించుకుంటూ ప్రకృతిని పంపించేస్తున్నప్పుడు ప్రకృతి అక్కడ ప్రళయం రాక ఇంకేం వస్తుంది.
అంటే దేనితోనైనా కానీ మనం ఆడుకోవచ్చు కానీ నేచర్తో ఆడుకోకూడదు.
నేచర్తో ఆడుకోకూడదు, పంచభూతాలతో అంతే.
ఇది అది మటు క్లియర్గా అర్థమైపోయింది ఇది చూసిన తర్వాత.
అవును. అలాగే పంచభూతాలతో మనం చాలా జాగ్రత్తగా కృతజ్ఞతగా ఎప్పుడైతే ఉంటామో అవి మనల్ని సంరక్షిస్తాయి. అలాగే ఏనుగుని నువ్వు ఇబ్బంది పెట్టావు, అదేవిధంగా అదే ఏనుగులు కొద్దిగా వాటి ఆహారం కోసం ఎక్కడ అడవిలో ఆహారం లేనప్పుడు అన్నీ కొట్టేస్తున్నప్పుడు పొలాల మీదకి వస్తాయి. వాటికి ఏదో పెట్టి పంపించటం అనేది, వాటిని పనిష్మెంట్ చేయటం అనేది సబబైన విషయం కాదు. అదేవిధంగా ఒక ఏనుగు ఒక తల్లిని కూతుర్ని కాపాడిన సంఘటన కూడా మనం యూట్యూబ్లో చూసాం. అదేవిధంగా వాటికి కూడా విచక్షణ ఉంది, చాలా సౌమ్యవంతమైనవి అవి. మనకి దైవత్వంతో మనం చూస్తుంటాం ఏనుగుని. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం ఎలిఫెంట్ని ఒక జంతువుగా మనం చూడం. దైవం లక్ష్మీదేవి అమ్మవారి పక్కనే ఉంటాయి. అవి ఐరావతం, మనకి ఏది కావాలంటే అది ఇచ్చే కల్పవల్లి.
అవును.
అటువంటి ఏనుగుని మనం అంత దారుణంగా చంపటం అనేది, కిరాతకంగా దాన్ని చంపుతూ అనేది మటుకి అది క్షమించరాని నేరంగానే భావించాలి. ఈ యొక్క ఘోషే ఆ ప్రళయానికి నాంది అనుకోవచ్చు, ప్రస్తావన అనుకోవచ్చు, లేకపోతే ఇది ఒక పార్ట్ అనుకోవచ్చు, ఇది ఒక శాంపిల్ అనుకోవచ్చు. ఇది చిన్నది, ఇది ఎప్పుడు జరిగే దాంట్లో ఒకసారి జరిగింది. ఎక్కువ మంది ప్రాణ నష్టం జరగటం అనేది నిజంగా శోచనీయం.
అవును.
దీంట్లో చాలామంది అమాయకులు చనిపోవటం కూడా శోచనీయం.
చిన్న పిల్లలు.
ఎందుకంటే మంచి చెడు అంతా కలిసే ఉంది. అలాగే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, ఇప్పుడే పెళ్లి చేసుకో, రేపు మాకు పెళ్ళి అయ్యా కావాల్సిన పిల్లలు, లేకపోతే గర్భిణీతో ఉన్న పిల్లలు ఎంతోమంది దీంట్లో కాలగర్భంలో కలిసిపోయారని చెప్పుకోవాలి ఈరోజు మనం.
నేను స్పాట్కి వెళ్ళాను గురూజీ. ఎక్కడైతే ప్రళయం స్టార్ట్ అయిందో దాదాపు ట్వెల్వ్ కిలోమీటర్స్ అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్ళాము.
అవును, అది నేను చూశాను, మీ వీడియో చూశాను.
ఎవ్వరు సాహసం చేయలేకపోయారు అక్కడ, భయ భయపడుతున్నారు.
అవును.
అంటే సెకండ్ స్పాట్ వరకు వెళ్తున్నారు కానీ ఫస్ట్ స్పాట్కి వెళ్ళటానికి భయపడుతున్నారు. అయితే నేను వెళ్ళాను, సరే అసలు ఏంటి పరిస్థితి అని.
అవును
అసలుకి ఆ రాళ్ళు అవన్నీ చూసినప్పుడు అనిపించింది ఆ ప్రళయం ఇలా ఉంటుందా అసలు. అంటే మన కళ్ళతో చూస్తే అర్థం అవుతుంది, టీవీలో చూస్తే అది ఒకలాగా కనపడుతుంది కానీ ఆ ప్రళయం చూస్తే మనకి ఒళ్ళంతా షివరింగ్ వస్తుంది.
అవును
అలాంటి ఒక ప్రళయం అది.
అవును
బహుశా ఇంకెప్పుడు చూడకూడదని అనుకొని నేను అమ్మవారిని కోరుకున్నాను ఇక్కడికి వచ్చి పూజ చేసి.
అవునవును. మీరు చాలా సంతోషం మన పీఠానికి వచ్చి అమ్మవారిని వేడుకోవటం అనేది. అదేవిధంగా మనకు ఉత్తరాఖండ్ వైపు కూడా చూసినట్టయితే ఇక్కడికి అక్కడికి తేడా ఏంటంటే అక్కడ కూడా ల్యాండ్ స్లైడింగ్ జరుగుతుంటాయి, కానీ ఎక్కడ ప్రాణ నష్టం జరగదు ఎక్కువ శాతం.
అవును అవును,
ఎందుకంటే అక్కడ వాళ్ళు కొంతవరకు నేచర్కి రెస్పెక్ట్ అండ్ ఇంపార్టెన్స్ ఇస్తారు, ప్రికాషన్స్ తీసుకుంటారు. చాలా వరకు ల్యాండ్ స్లైడింగ్ జరుగుతుంటుంది, కానీ అక్కడ జన నష్టం, రోడ్లు కొద్దిగా డ్యామేజ్ అవుతాయి, మళ్ళీ రికవర్ అవుతాయి. ఎక్కడో కొన్ని ఇల్లు మటుకి ధ్వంసం అవుతాయి, జరుగుతాయి జరుగుతాయి.
ఇది మన తిరుపతిలో కూడా జరుగుతుంటున్నాయి ఎప్పుడు వర్షాలు పడితే.
కాబట్టి ఇది మనం ఇంకొక రహస్యమైన పాయింట్ ఇంకోటి ఉందన్నమాట. ఈ ప్రకృతికి ప్రళయానికి ప్రళయంలోకి వెళ్లకుండా ప్రకృతిని మనం కాపాడుకోవాలంటే గోవుల యొక్క సంరక్షణ చాలా అవసరం ఉంది. గోవుల యొక్క గిట్టలు ఉంటాయి కదా, వాటి యొక్క గిట్టల యొక్క శబ్దం, ఆ యొక్క స్పర్శ, ఆ చప్పుళ్ళు, ఆ పరుగెత్తడం, వాటి వల్ల వచ్చే ఆ తరంగాలు భూమికి చాలా చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. ఇది నా రీసెర్చ్లో అమ్మవారు అనుగ్రహించిన పాయింట్ ఇది నేను చెప్పేది. ఆ గోవులు ఎప్పుడైతే భూమిని తాకుతూ, గెట్టుతూ, రెంకుతూ, చక్కగా గెంతుతూ అవి ఆ గిట్టల శబ్దం భూమి ఎప్పుడైతే ఆస్వాదిస్తుందో అది చాలా చాలా ఆనందిస్తుందంట భూమి. ఇటువంటి గిట్టల శబ్దాన్ని మనం లేకుండా చేస్తున్నాం. ఎలా? గోవులను చంపేసి, హింసించి, వాటన్నిటిని తీసేసి, తినేసి ఇలా చేయటం వల్ల గోవు సంతతి తగ్గిపోవటం వల్ల వాటి యొక్క భారం అనేది భూమికి అటాచ్మెంట్ తగ్గిపోవటం వల్ల భూమి ప్రకోపించే అవకాశం ఎక్కువ ఉంది. ఇది నేను ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది ఒకసారి. ఇది మీరు కావాలంటే అనాలిసిస్ చేసి చూడండి దీని మీద. ఎప్పుడైతే మనం గోహింస ఎక్కువైందో అప్పుడు ప్రళయం తప్పుతూ తప్పదనమాట. మనం దాదాపు చూసాం, మనది నాలుగో కలియుగం. ఈ మూడు యుగాల్లో కూడా గోవులకి ప్రథమ స్థానం ఇచ్చారు. గోవులను ఎంత ఆప్యాయంగా చూసుకున్నారు, వాటిని పెంచారు. కట్న కానుకల కింద వందలాది వేలాది గోవుల్ని తీసుకునేవాళ్ళు అప్పట్లో.
అవును.
అలా మనం మహాభారతంలో చూసినా, రామాయణంలో చూసినా, ఎక్కడ చూసినా గోవుల యొక్క పాత్ర ఎక్కడో చోట కనిపిస్తూనే ఉంటుంది. అటువంటి గోవులని కలియుగంలో ఏ పాత్ర ఇచ్చాము మనం? వాటికి తినేదానికి ఇచ్చాం, వాటిని హింసించేదానికి ఇచ్చాం. కాబట్టి వ్యాపారానికి ఇవ్వటానికి జరిగింది. గోవు మాంసం టన్నులు టన్నులు ట్ర ట్రైన్స్లో వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు.
అవును.
కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది, ఈ కలియుగంలో మనం జాగ్రత్తగా కలియుగాంతం వరకు మనం అందరం సుభిక్షంగా ప్రజలందరూ ఉండాలి అంటే గోవుల్ని సంరక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉంది, ప్రకృతిని సంరక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉందని నేను ఈ మీ మీడియా పరంగా తెలియజేస్తున్నాను ఆ విషయం.
నాకు అంటే నేను చెప్తే అతిశయోక్తి అనుకుంటారు కానీ నాకు ఆ స్పాట్కి వెళ్ళిన తర్వాత ఇంత దూరంలోనే ఉన్నాను నేను, పెద్ద డిస్టెన్స్ కూడా లేదు. నాకు ఒక్క రెండు నిమిషాలు దాన్ని అలా చూస్తే అర్థమైంది అనమాట, ఏదో ఒక మెసేజ్ ఇస్తున్నట్టుంది. నేను మీ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నేనే మీకు చాలా ఇస్తున్నాను అడగకుండా, మీరు నన్ను డిస్టర్బ్ చేశారు, నేను డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి అని ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్నట్టుగా అనిపించింది నాకు.
అవును అవును చూడండి అవును నాన్న,
అంటే ఆ స్పాట్ చూసినప్పుడు అలానే అనిపిస్తుంది. అంటే మన చెవుల్లో ఏదో చెప్పిన ఫీలింగ్, ఎవరో మాట్లాడుతున్నట్టు ఫీలింగు, ఆ గాలి అదంతా అది అది ఏదో చెప్తున్న ఒక మెసేజ్ ఇస్తున్నట్టయితే నాకు అనిపించింది.
అవును. నువ్వు చాలా, నేను చూశాను కదా నీ వీడియోస్లో కానీ, నువ్వు చాలా బాధతోనే ఉన్నావు. ఇప్పుడు కూడా నువ్వు ఇంకా షాక్లో తేరుకోనట్టుగానే ఉంది నీ ఫేస్ కానీ.
నిజం గురూజీ, అంటే కళ్ళ ముందు మన కళ్ళ ముందు అంతమంది చనిపోతే నిజంగా వాళ్ళు తప్పు చేసే ఉండొచ్చు, కాదంటలేదు.
అవును, చాలా బాధాకరమైన విషయం.
కానీ ఒక తప్పు చేసినా కానీ ఇలాంటి ఒక పనిష్మెంట్ అనేది చాలా పెయిన్ అనిపిస్తుంది.
అవును
ఎందుకంటే మనం తెలిసి తెలియక చాలా తప్పులు చేసినా మన తల్లిదండ్రులు కూడా క్షమిస్తారు, ఇది ఇంకోసారి చేయొద్దని. అలానే నేను చెప్ నేను అదే నేచర్ని కోరుకుంటున్నాను. డిస్టర్బ్ చేశారు నిన్ను, కాదంటలేదు, బట్ ఇంత పెద్ద పనిష్మెంట్ అయితే ఇంకెప్పుడు ఇవ్వద్దు అనేదే కోరుకుంటున్నాను అనేది.
అవును అవును మనం మనం కోరుకోవాల్సింది అదే, సర్వే జన సుఖినో భవంతనే కోరుకుంటాము. అలాగే ప్రపంచం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటాం. అలాగే ప్రతిరోజు ప్రతి దేవాలయాల్లో కూడా ఈ ఈ పాయింట్ అనేది జరుగుతూనే ఉంటుంది. అందరూ మనం అందరం కోరుకుంటాం, అంతా ప్రపంచం భూ శాంతి అనేది ఉండాలి, అంతరిక్ష శాంతి, భూశాంతి అని మనం చేస్తూనే ఉంటాం పూజలు.
అవును.
అయితే మరి దాన్ని మనం దాన్ని ఎంతవరకు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనేది ఒక ఎగ్జాంపుల్స్గా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు జరిగిన ఈ దుస్సంఘటనని, ఈ ప్రళయ బీభత్సాలని, అపారమైన జన నష్టం, ఆస్తి నష్టం, ఆస్తి అనేది తర్వాత సంపాదించుకోవచ్చు కానీ అపారమైనటువంటి బాంధాలు, బాంధవ్యాలు, వాళ్ళు మనుషులు మనం ఎంతోమందిని కోల్పోయాం. కొన్ని కొన్ని ఊర్లో అయితే నువ్వు చూ నువ్వు ఒక చోట పెద్ద మొత్తం ఊరు అంతా మునిగిపోయింది కదా, నువ్వు వీడియో తీసిన దాంట్లో చూశాను.
అవును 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 అవును.
అసలు అది చాలా దారుణం. అక్కడ అంతసేపు ఉండటం అంటే గుండె నిబ్బరం చేసుకుని ఉండటమే.
అమ్మో! అసలు కొన్ని కొన్ని ఫొటోస్ ఇంట్లో నుంచి బయటకు కొట్టుకొచ్చాయి. ఇంటి బయట పెళ్ళిళ్ళైనవి, కొత్తగా పెళ్ళిళ్ళైనవి, ఫ్యామిలీ ఫొటోస్ ఎంత క్యూట్గా ఉన్నారో చిన్న చిన్న పిల్లలు అసలుకి.
అవును అదే
అంటే నేను బతికున్న వాళ్ళ దగ్గరకు కూడా వెళ్తే క్యాంపుల్లో ఉన్నారు. ఏంటి పరిస్థితి అంటే నలభై యాభై సంవత్సరాల నుంచి సంపాదించుకున్న ఆస్తులు, ఇల్లు, బంగారం అన్నీ పోయినాయి, ఏం లేవు, చివరికి ఇదిగో ఒంటి మీద బట్టలు మేము మిగిలామని చెప్తున్నారు.
అదే చాలా దారుణమైనటువంటి సంఘటన ఇది. మనం అమ్మవారిని కోరుకుందాం ఇలాంటి దుస్సంఘటనలు జరగకూడదని, అలాగే వాళ్ళందరూ తొందరగా కోలుకోవాలని, తొందరగా రికవర్ అవ్వాలని, అలాగే పెద్దలందరూ కూడా ఈ యొక్క విపత్తుకి సహాయ సహకారాలు అందించాలని మేము కూడా వేడుకుంటున్నాం.
ఇంకా thank you Guruji. ఎందుకంటే ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు కడుపుతో ఉన్న ఏనుగుకి జరిగిన ఒక సంఘటన గట్టిగా ప్రకృతి మళ్ళీ ఇచ్చింది అనేది గట్టిగా మెసేజ్ నిన్నటి నుంచి అందరికీ అదే సర్క్యులేట్ అవుతుంది.
తగులుతుంది అని అవును,
కాబట్టి శాస్త్రం అసలు ఏం చెప్తుందో అని మిమ్మల్ని అడుగుదామని వచ్చాం మేము ఇంకా.
అదే ఒక పాట కూడా. అవును, అదే ఇప్పుడు ఆ పాట కూడా ఒకటి బాగా వైరల్ అయింది కదా, ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిచి పాట అని ఉంది కదా ఆ పాట.
అవును
అక్కడ అదే పరిస్థితి. ఎక్కడైనా ఈ ప్రకృతి ఎప్పుడైతే ప్రకృతి మనకు చాలా అనుకూలంగా ఉంటుంది నాన్న, ఎప్పుడైనా సరే నువ్వు కావాలంటే మనసు పెట్టి, ఇప్పుడు ఒక్కపోతగా ఉంది, నువ్వు ప్రకృతిలో ఉండి బయట ఉండి గాలి కావాలంటే వచ్చేస్తుంది, ఒక చెట్టు కావాలంటే అది కదులుతుంది ఆటోమేటిక్గా. అంత ప్రకృతి నీతో అటాచ్మెంట్ అయి ఉన్న దాంతో దానికి రెస్పెక్ట్ మనం ఇవ్వకపోతే తప్పకుండా మనం ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫ్యూచర్లో ఇంకా దారుణమైనటువంటి సంఘటనలు ఎన్నో మనం చూడాల్సి వస్తుంది అనమాట.
అవును. ఓకే, సో ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు అందరూ వ్యూయర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రకృతిలో ఉన్న?
అది ఇది ఒక వన్ మనం పంచభూతాలను గౌరవించాలి, ప్రకృతిని చాలా జాగ్రత్తగా సున్నితంగా హ్యాండిల్ చేయాలని మనం కోరుకోవాలి. అలాగే భూమిని కలుషితం చేస్తున్నాం అనేక రకాలు, డస్ట్బిన్స్లో రూపంలో కానివ్వండి, పెస్టిసైడ్స్ రూపంలో కానివ్వండి, అనేక రకాలుగా మనం దాన్ని రియల్ ఎస్టేటింగ్లో కానివ్వండి, ల్యాండ్స్కేపింగ్లో వీటన్నిటిని చూసినట్టయితే మనం అడవుల్ని కానీ, ఒక చెట్టుని మనం కొట్టే అధికారం మీకు ఉందంటే వంద చెట్లు నాటే దమ్మున్నప్పుడే మీరు వంద చె ఒక చెట్టు మీద చెయ్యండి అని నేనైతే చెప్తాను గట్టిగా.
సో నేచర్తో అయితే ఎవరు ఆడుకోవద్దు.
అంతే.
సో అది ఒకసారి గట్టిగా కన్నెర్ర చేసిందంటే మనిషి అనేవాడు ఎవరు మిగలం.
అవును,
ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. నిజంగా నేను కూడా వెళ్ళొచ్చాను కాబట్టి నేను చెప్తున్నాను, చూసి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. మనం నేచర్కి ఏం ఇవ్వకపోయినా పర్వాలేదు, అది ఏం ఎక్స్పెక్ట్ చేయదు కూడా.
ఇక్కడ పంచభూతాల్లో రెండే యాక్టివిటీ చేసాయి ఇప్పుడు, ఒకటి నీరు, ఒకటి భూమి.
అవును,
మిగతా అగ్ని అలాగే వాయువు కూడా తోడైనట్టయితే ఇంకా అసలు దాన్ని మనం తట్టుకోలేము. అలా ఎన్నో జరిగాయి పూర్వం కూడా. మనం అవన్నీ మెసేజ్లుగా మనం ముందుకు వెళ్ళాలి, కానీ దాన్ని పట్టించుకోకుండా ఉంటే మటుకి మళ్ళీ మనకి అలాంటి ప్రళయాలు తప్పు అన్నమాట.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిమ్మల్ని కేరళ గురించి. అండ్ ఇలాంటి విపత్తులు మళ్ళీ మళ్ళీ ఎక్కడ సంభవించకుండా సుఖశాంతులతో అందరూ చల్లగా ఉండాలి.
మన పీఠంలో కూడా
తప్పులు చేసుంటే క్షమించమని అమ్మవారిని కోరుకోండి మనస్ఫూర్తిగా.
తప్పకుండా మన పీఠంలో కూడా వారందరికీ మనశ్శాంతి జరగాలని, వారందరికీ ఆత్మశాంతులు కలగాలని, అలాగే తొందరగా వారందరూ కేరళ అలాగే వీరందరూ కూడా తొందరగా రికవర్ అవ్వాలని కోరుకుందాం.
వారాహి అమ్మవారిని కూడా కోరుకోండి. గురూజీ ఇంకొకటి కూడా వినపడుతుంది గురూజీ, అండ్ ఇది అడగొచ్చు అడగకూడదు. పూరి జగన్నాథ్ తలుపులు తీసిన తర్వాత కూడా ఏదో ఒక ప్రళయం సంభవిస్తుంది, ఆ ప్రళయంలో భాగమే ఇవన్నీ వన్ బై వన్ జరగడానికి కూడా కారణం అంటున్నారు. నిజంగా అంత మహిమ ఉందా అక్కడ?
ఇప్పుడు ఇప్పుడు ప్ర ప్రతిదీ అది చాలా ప్రాచీనమైనటువంటి హిస్టారికల్ టెంపుల్. దాని కొన్ని నియమాలు పెట్టారు అంటే పెద్దలు, జ్యోతిష్కులు, ఋషులు అందరూ కూడా దాని మీద ఎంతో రీసెర్చ్ చేసి ఒక విషయాన్ని మనం చెప్పినప్పుడు దాన్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఎక్కడో పూరిలో జరిగితే వయనాడులో జరిగింది అన్ దానికి దీనికి లింక్ పెట్టడం అనేది అయితే కరెక్ట్ కాదు. కానీ ఒక సంఘటన మన భూమి మన మన భారతదేశం అంతా భారతదేశం మొత్తం మీద వాస్తు మనం కాబట్టి మనం దీన్ని దానికి ముడిపెట్టక్కర్లేదు.
భారతదేశం అంతా అంటే ఒకటే కదా, భారతదేశం అంటే ఒకటే కదా, భారతీయులంతా ఒకటే కదా.
కానీ ఏమో ఇంకా ఎలాంటివి జరుగుతాయో కూడా మనం వేచి చూడాల్సిందే.
సో దాని ఎఫెక్ట్ అయితే కనపడుతుంది అంటారు.
త తప్పకుండా ఇప్పుడు మనం ఇది మన యొక్క మానవ తప్పిదమే అని చెప్పుకోవాలి.
ఒకటి మాత్రం కోరుకుంటున్నాం గురుజీ, ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకూడదు. ఎవరైనా అందరం మనుషులమే, తెలిసి తప్పులు చేస్తాం, తెలియకుండా తప్పులు చేస్తాం. తెలిసి తెలియని దానికి ఒకటే శిక్ష అంటే చాలా కష్టం. నేను అక్కడికి వెళ్తే అర్థమైంది, అంటే బాడీలో పార్ట్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు భూమి మీద పుట్టా, చనిపోయేటప్పుడు కూడా ఇలానే పోవాలి దేహం అనే కోరుకుంటాం ఎవరికైనా కానీ. కానీ ఎప్పుడు కూడా అలాంటి చావు అయితే రాకూడదనే కోరుకోవాలి ఎవరికైనా కానీ. నిజంగా రాకూడదు పాపం. పాపం హెడ్స్ ఒక చోట ఉన్నాయి, కాళ్ళు ఒక చోట ఉన్నాయి, చేతులు ఒక చోట ఉన్నాయి. అసలు బాడీ ఎవరిది ఎవరిదో కనుక్కోవడానికి చాలా కష్టంగా ఉంది. చిన్నపిల్లలైతే మీరు నమ్మరు గురూజీ, నేను చూశాను కొన్ని కొన్ని హెడ్స్ అయితే ఇటు వెనక్కి తిరిగింది పూర్తిగా.
బా
అంటే ఆ కొండ చీరలు ఇంత పెద్దవి కదా, వచ్చి పడితే ఏముంది, మనుషులం కదా గురూజీ మనం, ఎంతో మనం
అదే ఆ కార్లే ఉన్నాయి, రెండు ముక్కలు అయిపోయినాయి కదా.
అసలు ఇటు ఇటు తిరిగిపోయింది.
బా
నేను లోపలికి పంపిస్తే వెళ్ళాను, ఒక్కొక్క ఫ్రీజర్లో ఫైవ్ ఫైవ్ బాడీస్ పెట్టారు. నేను అన్నాను అదేంటండి బాడీలో ఒక ఫ్రీజర్ ఫ్రీజర్లో ఒక బాడీ పడుతుంది కదా అంటే, అంటే మనకు తెలియదు కదా వెళ్ళగానే అక్కడ అసలు ఏంటి పరిస్థితి. ఒకరిది చెయ్యి మాత్రమే ఉందండి, ఒకరిది కాలు మాత్రమే ఉంది, ఒకరిది హెడ్ మాత్రమే ఉంది.
బా.
ఒక్కొక్క దాంట్లో ఐదుగురిని పెట్టున్నారు బాడీలు. బా దేవుడా ఇదేంట్రా బాబు చావు ఇలా అయితే రాకూడదురా అని అనుకుంటాం ఎవరిమైనా కానీ. మనం ఎప్పుడు చూసి ఉండం బహుశా. అంటే అది మన జాబ్ కాబట్టి మన జాబ్ కోసం అక్కడికి వెళ్ళాం, బట్ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అది ఒకసారి ఊహించుకుంటే అర్థమవుతుంది ఆ పరిస్థితిని, అక్కడ అక్కడ జరిగిన ఆ సంఘటనని. అక్కడ రెస్క్యూ టీమ్ కానీ, పోలీస్ సిబ్బంది కానీ, వైద్య సిబ్బంది కానీ సెల్యూట్ చెప్పొచ్చు. వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ దీని గురించి పనిచేస్తూ గ్రేట్. Thank you Guruji.